హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blouse cutting చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి lining blouse అండి. మనకి ఫ్యాబ్రిక్ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి కాటన్ ఉండి అప్పుడు లైనింగ్ కూడా కాటన్ ఉంటే తడపాల్సిన పని లేదండి. రెండు ఒకేసారి పిండినప్పుడు రెండు కూడా సింక్ అవుతాయి, కరెక్ట్గా సెట్ అవుతుంది. అదేవిధంగా మన పాలిస్టర్ కానీ ఇలాగ మన నెట్ క్లాత్ కానీ తీసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా పాలిస్టర్ వేయం కదా, లోపల లైనింగ్ అనేది కాటనే ఉంటుంది కాబట్టి అప్పుడు మనం పిండేసి ఆరబెట్టుకోవాలి. సింక్ అయినా కూడా మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. అంటే సింక్ అవ్వకుండా ముందే పిండేసి ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగ ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. సగానికి ఫోల్డ్ చేస్తే ఒక హ్యాండ్ కట్ అవుతుంది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మొత్తానికి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి. సో ఇలా నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజు ఎంత హైట్ వచ్చిందో, హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కింద కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇది ఆన్లైన్ బ్లౌజ్ అండి, ఆన్లైన్లో ఆర్డర్ అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా ఒక మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా చెక్ చేస్తే నాకైతే 8 మీద 5 గీతలు అంటే 8.5. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3.25 తీసుకోవాలి. 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 9వ నెంబర్తో వస్తే మనకి 3.5. అలా తీసుకుంటే మనకి ముడతలు రావన్నమాట. ఇక్కడ కూడా మనకి 3.25 వచ్చిందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా 8.5కి మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, అది ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి ఒకసారి అయితేని. ఇది కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఆర్మ్ లూజు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచేనండి, అది కామనే. ఈ కార్నర్ దగ్గర మాత్రమే 8వ నెంబర్ వస్తే పాతకు 2, 9 ఇంచులు వస్తే 2 ఇంచులు, అదే మనకి 7వ నెంబర్తో వస్తే 1.5 అలా ఉంటుందన్నమాట. కానీ షోల్డర్ దగ్గర ఎవరికైనా సరే 1 ఇంచే, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, అక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు, ఈ చంక దగ్గర 1 ఇంచు ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసి ఇలా ఓపెన్ చేసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలా నీట్గా లోతు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ను కూడా కట్ చేసుకుంటే మనకి సైడ్కి జాయింట్లు పడతాయి. సో మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వటానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకొని నీట్గా ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. నేను ఇంత ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ కదండి. మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి చిన్న చిన్న చేంజెస్ అనేవి జరగాలన్నమాట. మోస్ట్లీ లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ ఇస్తేనే బెస్ట్ అండి, ఎంత సీనియర్స్ ఉన్నా కూడా. సర్లేండి, ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, 8.5కి 1 ఇంచ్ కప్పితే 9.5, ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజు 9.5 అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైటు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని కింద లైన్ దగ్గర నుంచి స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే, పైన పావించు ఇవ్వాలి, ఇంకెక్కువ ఇవ్వకూడదు. సో ఇది కూడా అయిపోయింది. స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుందాం. ఇలాగా వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఏ సైజు బ్లౌజో ఒకసారి తెలుసుకుందాము. కింద అంటే ఏ సైజ్ అంటే సైజుని బట్టి ఇప్పుడు మనకి 9.5 వచ్చింది కదా, దాన్ని 4 భాగాలు చేసుకుంటే సైజు వచ్చేస్తుంది అనమాట. నెక్ డీప్ తెలియాలంటే చూడండి, ఇక్కడ వీపు పార్ట్లో ఉంది కదా, దీని కింద కావాల్సినంత నడుము పట్టి వదిలేసి ఒకసారి మార్కింగ్ వేసుకుంటే కొంచెం కిందకి దిగుతుంది, బాగుంటుంది అనమాట. హైట్ పెంచినా కూడా నెక్ పైకి వెళ్ళినట్టు అనిపించదు, లేకపోతే పైకి వెళ్ళిపోయింది అంటారు. 9.5కి మార్కింగ్ వేసుకోండి. పైన కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది వచ్చేసి స్ట్రేట్గా ఒక డబ్బా షేప్ అనేది తీసేసుకోవాలి మనం. ఇలా స్ట్రేట్గా ఒక డబ్బా షేప్ లాగా తీసేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉంది, 10.5, అదేవిధంగా 16 ఇంచులు అనేది మనకి హైట్ ఉందన్నమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ విడ్త్ ఇవ్వాలంటే ఫస్ట్ సైజ్ తెలుసుకోవాలి. 9.5ని 4 భాగాలు చేసుకో చూడండి, ఎలాగైతే 4 భాగాల కింద ఫోల్డ్ చేస్తామో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా చూసుకుంటే 39 వరకు వచ్చిందండి. అంటే మనం 40 వస్తే 2.5 తీసుకుంటాం కదా, 39 వచ్చింది కాబట్టి 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి, ఒక గీత అంత తక్కువ తీసుకోవాలి. అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి. ఇలాగా కావాల్సినంత ఖర్చు తీసేసుకోండి. 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. 2.5 తీసేసుకుంటే భుజాలు జారిపోతాయి. ఒక గీత అంత తక్కువ తీసుకోండి. ఒక గీతలో ఏముంది అనుకోవచ్చు, కానీ అక్కడే ఉంటుంది మెయిన్ అంతా. కింద నెక్ డీప్ దగ్గర 3 ఇంచులు తీసుకోండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసేసుకుని ఇలాగ నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న షోల్డర్ ఉంటుంది కదా, ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, చిన్న షోల్డరు ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, నాకు హైట్ దగ్గర హెచ్చు దగ్గర వచ్చిందండి, అందుకని నేను అడ్జస్ట్మెంట్ అనేది చేశాను. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 వచ్చింది. అదే 5.7 కింద కూడా పెట్టుకోవాలి. డౌన్ వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ కూడా 6 ఇంచులే. స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ కార్నర్కి 1.5 ఇంచ్కి 1.5 ఇంచు చాలు, దానికన్నా ఎక్కువ పెట్టకూడదు, తక్కువ పెట్టకూడదు. 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసేసాను ఇలాగా నీట్గా. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసాను అలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. గీత కింద నుంచి ఆర్మ్ రౌండ్ ఉంది కదా, గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలా నీట్గా గీత కింద నుంచి ఎంత వచ్చిందో చూసుకోవాలి. సో మనకి కరెక్ట్గా 8.5 అయితే వచ్చేసింది. తర్వాత వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా నీట్గా చూసుకున్న తర్వాత మనకి ఎంత వచ్చింది, 34 వచ్చింది. దాంట్లో నాలుగో భాగం 8.5 ఉంటుంది. దానికి 1 ఇంచ్ కప్పితే 9.5. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు నడుము లూజు సేమ్ అనమాట. అర్థమైంది కదా, వీళ్ళకి నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ ఉంది, అందరికీ అలా ఉండదు. ఇలా నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే నడుము లూజుతో బ్లౌజ్ కటింగ్ చేస్తే సెట్ అవుతుంది. మామూలుగా అయితే చెస్ట్ లూజు నడుము లూజు సమానంగా లేని వాళ్ళకి కట్ చేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు 9.5కి మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు తీసుకోండి, పాతొక 4 వరకు తీసుకోవచ్చు. 16 ఇంచులు వచ్చింది కాబట్టి పాతొక 4 అయితే తీసుకున్నాను. సో అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఇలా రౌండ్ వద్దన్నారండి, రౌండ్ తప్ప ఏదైనా నెక్ పెట్టమన్నారు. సో నేను ఇక్కడ దాకా ఆగి ఇంకొక డిజైన్ అయితే సెట్ చేస్తాను. నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. స్టార్ నెక్ అయినా లీఫ్ అయినా ఏదైనా పర్లేదన్నారు. ఈ బ్లౌజ్కి నేను స్టార్ పెడతాను, ఇంకొక బ్లౌజ్ కూడా మోస్ట్లీ స్టారే పెడతాను. రౌండ్ అయితే వద్దన్నారు. ఇది కూజా పెడతాను, దీనికి కూజా అయితే బాగుంటుంది.
ఇలా కూజా నెక్ అయితే మంచిగా కింద కూడా మనం కట్ చేసాం కాబట్టి సగం ఒక రౌండ్ అనేది వచ్చేస్తుంది. వేరే దానికి స్టార్ పెడతాను. ఇలాగా కూజా అనేది షేప్ రావాలండి, ఆ షేప్ వస్తేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చెయ్యి అడ్డొచ్చింది ఏమనుకోకండి, నేను పక్కకు జరిపితే క్లాత్ని డిస్టర్బ్ అయిపోతుంది అనమాట, అందుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇది చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కోసం మనం ఏం చేయాలంటే, ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఈ ఉన్నాయి కదా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేస్తే సరిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే, ఇలా క్రాస్గా పెట్టేసుకుని మొత్తం వీల సహాయంతో ఈ కూజా షేప్ వచ్చింది కాబట్టి మనకి ఆ ఫ్రంట్ పార్ట్ కోసం నెక్ కోసం ఇలా స్ట్రేట్గా ఉన్న లైన్ దగ్గర వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. అక్కడ కూడా అంతే, చంక దగ్గర కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. సైడ్కి చూడండి, సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇప్పుడు కింద కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో దాని ప్రకారమే ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇంకా తీసేసేయండి, మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేసాం కదా, దాని మీద ఇలాగా మనం ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది మార్కింగ్ అనేది. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి.
ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకుని ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది అంటే మనకి ఖర్చుకి ఎంత కావాలో షోల్డర్ దగ్గర అంత వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలాగా నీట్గా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా చూడండి, నీట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంతవరకు 13 మీద 2 గీతలు వచ్చింది. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి 13 మీద 2 గీతలు నేను ఇలాగే మార్కింగ్ వేసేసాను. ఎల్ షేపు స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా తెలియాలి. మనం తీసుకున్న నెక్ డీప్ కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోవాలండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, పైన మనం షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, ఆ 2 గీతలు అనేవి కవర్ అయిపోతాయి అన్నమాట. లేకపోతే నెక్ డీప్ అనేది తక్కువ వస్తుంది. ఇలా కరెక్ట్గా తీసేసుకుని హుక్స్ పెట్టేసుకోండి. కరెక్ట్గా హుక్స్ పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. పైన షోల్డర్ గీత దగ్గర నుంచి పైన షోల్డర్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది చెక్ చేయండి. నాకు 7 వచ్చిందండి. 7 మీద 2 గీతలు పెట్టుకుంటాను. నేను స్లోప్ ఇస్తాను కాబట్టి కుట్టిన తర్వాత 7 ఇంచులు అయితే వస్తుంది. పైగా కొంచెం కొంచెం పైకే పెట్టమన్నారు వీళ్ళు, కానీ లైనింగ్ బ్లౌజ్ కదా ఇది, పర్లేదండి సరిపోతుంది. 7 మీద 2 గీతలు పెట్టాను. కొద్దిగా క్రాస్గా తీసుకుంటే రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట నీట్గా. కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి, ఇక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళకి ఎడమ చేతి వైపుకి హుక్స్లు ఉన్నాయండి. మామూలుగా అయితే మా సైడ్ కాజాలు ఉంటాయి కదా, వీళ్ళకి హుక్స్లు ఉన్నాయన్నమాట. దాన్ని బట్టే మనం కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది. కటింగ్లో ఏమీ లేదు, స్టిచ్చింగ్లోనే ఉంటుంది అనమాట. జాగ్రత్తగా చూసుకోవాలి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. చాలామంది రెండో హుక్స్ రాంగ్ వేస్తారు. అప్పుడు ఏం చేయాలంటే షేప్ బెల్ట్ కన్నా ఒక ఫింగర్ అంత గ్యాప్ తీసుకుంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఫింగర్ అంత గ్యాప్ అనమాట. ఇక్కడ నుంచి 2.5కి మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 2.5కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా షేప్ తీసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో అంత పొడవులో సగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. మూడవది ట్రయాంగిల్ వచ్చేటట్టు వేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి.
ఇలా మొత్తం కూడా నీట్గా, ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే కటింగ్ చేసుకుంటున్నానో అలాగా కరెక్ట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా టక్ ఇవ్వండి. సో అయిపోయింది. ఇది ఒక మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి. ఇక్కడ కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. సో దీన్ని వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇలా నీట్గా పెట్టేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి. మనకి పాతొక్క 3 అయితే వచ్చింది. సో దాని ప్రకారమే మనం మార్కింగ్ వేసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. ఓకేనా? కూర ఉంది కదా, అది 1.5 ఇంచుతో కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా నీట్గా. ఇక్కడ పాతొక 3, పొడుగు వచ్చేసి ఒక 11.5 12 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉక్సుపట్టి కాజాపట్టి వైపు కూడా ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా సైడ్ జాయింట్ మీద ఎక్కువ తక్కువ రాదు. ఇంకొక లేయర్ ఖచ్చితంగా ఉండాలండి. ఇంకొక లేయర్ లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. మీకు అంతగా కుదరట్లేదు ఫ్రంట్ పార్ట్ అనుకుంటే బాగా దలసరి ఉన్న క్లాత్ వేసుకోండి. లైనింగ్ కాకుండా బాగా దలసరిగా ఉన్న క్లాత్ తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం మొత్తం కూడా. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి.
చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, అది వచ్చేసి హ్యాండ్కి రావాలన్నమాట. మనకి రెండు వైపులా కట్ వర్క్ వచ్చింది కానీ లీవ్స్ చూసారా, ఆకులు అనేవి నిలబడేటట్టు అంటే స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు మాత్రమే మనం కట్ చేసుకోవాలి. అందుకు నాకు ఇక్కడ పన్నా అనేది తక్కువ కూడా ఉంది, పొడుగు ఉంది కానీ 1 మీటర్ ఇచ్చారు వీళ్ళు, కానీ వెడల్పు తక్కువ ఉందన్నమాట. అంటే పన్నా అనేది తక్కువ ఉంది. అందుకోసం నేను ఏం చేయాలంటే అతుకులు అనేవి పడతాయి గ్యారంటీగా. సో ఫస్ట్ అయితే మనం కరెక్ట్గా ఉండాలి, ఆకులు అనేవి నిలబడేటట్టే పెట్టుకోవాలి స్టాండింగ్ పొజిషన్లోనే. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఎలా కుట్టాలో నేను ఆల్రెడీ ఒక వీడియో తీసినట్టున్నాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇలా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. దీన్ని పక్కన పెట్టేద్దాము. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, కుట్టిన తర్వాత ఇంకా కొంచెం బ్రాడ్గా వస్తుంది. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే వేసుకోవాలి. ఇది కొంచెం నీట్గా కట్ చేసుకోండి. నెక్ అనేది ఇలాగ రావాలన్నమాట, నీట్గా రౌండ్గా రావాలి. పాట్ ఎలా ఉంటుంది, కుండ షేప్ అలా రావాలన్నమాట. సరిపోతుంది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి ప్రతిదీ కూడా. మనం పక్కా కొలతలతో కుట్టామనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం బొటిక్స్ అనుకుంటాం కానీ బొటిక్స్లో కూడా కొన్ని కొన్ని ఫిట్టింగ్ చేంజెస్ అనేవి జరుగుతాయండి. వాళ్ళు చెప్పరు బయటికి, అంతే తేడా. ఈ ప్రాబ్లం వచ్చింది ఆ ప్రాబ్లం వచ్చిందని చెప్తే బ్యాడ్ రిమార్క్ వస్తుందని చెప్పేసి చెప్పరనమాట. నేనైతే అన్నీ చెప్తాను. ఈ మధ్యకాలంలో అసలు నాకేం రాలేదండి, వచ్చినా కూడా నేను ఓపెన్గానే చెప్తాను, అలాంటి పొరపాట్లు చేయకండి అని. మొన్నేగా చెప్పాను, 2 గీతలు తీసుకోపోవడం వల్ల ఫ్రంట్ నెక్ డీప్ అనేది మళ్ళీ కట్ చేసి కుట్టానని. సో అలా ఉంటుందన్నమాట. ఏ పొరపాటు జరిగినా కూడా వెంటనే మీకు చెప్పడం వల్ల మీరు నాలాగా లాస్ అవ్వరు. అదేవిధంగా కస్టమర్ దగ్గర కూడా పెద్దగా ఏమనరు, చిన్న చిన్న వాటికి ఏమనరండి. మెయిన్ వచ్చేసి ఫిట్టింగ్ బాగుండాలన్నమాట. ఫిట్టింగ్ బాగుంటే ఇవన్నీ కూడా ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నెక్స్ట్ బ్లౌజ్లైనా చేంజ్ చేయొచ్చు, లేదంటే విప్పేసి కుట్టచ్చు. ఒకసారి మనం అలా విప్పు కుట్టామనుకోండి, మళ్ళీసారి మనం ఇంకా అలర్ట్గా ఉంటాం.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ బొటిక్స్లో అయితే విప్పి కుట్టడాలు అవి ఏమి ఉండవండి. చిన్న చిన్న టైలర్స్ దగ్గర మళ్ళీ ఆల్టరేషన్ చేయించుకుంటారనమాట. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తే రోజులు రోజులు ఉంచుకుంటారని చెప్పేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత చేయించుకుంటారు. సో కాన్ఫిడెంట్గా బ్లౌజ్ కట్ చేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. ప్రాబ్లం వస్తే నెక్స్ట్ బ్లౌజ్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం విప్పి కుట్టడాలు అలా చేస్తేనే మనం పర్ఫెక్ట్ అవుతాం తప్ప భయపడుతూ కూర్చుంటే ఎప్పటికీ మంచి టైలర్లు కాలేము. ముందుకు వెళ్తూ ఉండాలి ఒక్కొక్క అడుగు అనేది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి, ఇంకొక బ్లౌజ్ ఉంది, సో అది కూడా కట్ చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.